శ్రీ గురుభ్యో నమః. నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ ఓం బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. శ్రీ భగవాన్ ఉవాచ అంటే పరమాత్మ చెప్తున్నారు. బహూని మే వ్యతీతాని గత కాలంలో జరిగిపోయినవి, జన్మాని జన్మలు, తవచ అర్జున నీకు కూడా ఓ అర్జున, తాని అహం వేత్త ఆ జన్మలను నేను తెలుసుకున్నాను, సర్వాణి అన్ని, నత్వం వేత్త కానీ నీకు తెలియవు, పరంతప శత్రువులను జయించే ఓ అర్జున. తాత్పర్యం ఏమంటే కృష్ణుడు అర్జునుని సందేహానికి సమాధానంగా చెప్తున్నాడు. అర్జున, నా జన్మలు కూడా చాలా ఉన్నాయి, నీ జన్మలు కూడా చాలా ఉన్నాయి. కానీ తేడా ఏమిటంటే నేను నా అన్ని జన్మలను గుర్తు పెట్టుకున్నాను, నీవు మాత్రం నీ గత జన్మలను మర్చిపోయావు అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడనమాట. పరమాత్మ తన అవతార రూపంలో వచ్చిన తన పరమ జ్ఞానాన్ని మర్చిపోరు. మనుషులు మాత్రం అజ్ఞానంలో తన గత జన్మల జ్ఞానం కోల్పోతారు. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే పరమాత్మ ఈ శ్లోకంలో అర్జునుడి సందేహానికి, ఈ జన్మ మనిద్దరికీ సమానమని అనుకుంటున్నావు కదా, ఇటువంటి జన్మలు ఇటువంటి అవతారాలు నాకు ఎన్నో వెళ్ళాయి. బహూనిమే వ్యతీతాని ఎన్నో జన్మలు వెళ్ళాయి అంటే పరమాత్మ చాలా అవతారాలు ఎత్తారు కదా. నాకే కాదు నీకు కూడా జన్మాని తవచ అర్జున, ఇద్దరం ఏకకాలంలో పుట్టామని అనుకుంటున్నావు కదా, నీకు కూడా చాలా జన్మలు వెళ్ళాయి. తాన్యహం వేద సర్వాణి, నా జన్మలు ఏవో నీ జన్మలు ఏవో చాలా గడిచాయి, ఇతరుల జన్మలు కూడా గడిచాయి, అవన్నీ నాకు తెలుసు. నత్వం వేత్త పరంతప, శత్రువులను సంహరించే ఓ అర్జున, నీకు మాత్రం ఆ విషయం తెలియదు. ఇక్కడ అర్జునుని సందేహం ఏమిటంటే, నీవు నాతో పాటు పుట్టినవాడివే కదా, అంటే యుద్ధం అప్పుడు దాదాపు ఇద్దరికి తొంభై సంవత్సరాలు ఉన్నాయంట. అప్పుడు నాతో పాటు జన్మ తీసుకున్న నీకు సృష్టి ఆది నుంచి ఉండే సూర్యునికి నీవు ఎలా చెప్పావు?
ఎవరు చేసిన పాప పుణ్య కర్మాలను బట్టి వానికి జన్మ వస్తుంది. నా యొక్క జన్మలు మాత్రం పాప పుణ్యాలకు ఫలితంగా రావు. ఈ జగత్తును, ఈ ప్రపంచాన్ని రక్షించడం కోసం తీసుకునేవే నా జన్మలు. ఆ జన్మలకు మనము అవతారాలని పేరు పెట్టుకున్నాము. ప్రధానంగా దశావతారాలని మనకు తెలుసు. దేవుడు, జీవుడు వాస్తవంగా ఇద్దరు ఒకే ఆత్మస్వరూపం. కానీ దేవుడు మాయను జయించాడు, జీవుడు మాయకు ఆధీనమయ్యాడు. అదే వారిద్దరికి గల భేదము. పరమాత్మ మాయను స్వాధీనం చేసుకొని లోక సంరక్షణ కోసం అనేక అవతారాలు ఎత్తాడు. జీవుడు మాయకు లోబడి కర్మబద్ధుడై అనేక జన్మలెత్తాడు. పరమాత్మ స్వర్ సర్వజ్ఞుడు కావున తానెత్తిన ఆ జన్మలన్నింటినీ తను తెలుసుకోగలడు. జీవునికి అట్టి స్మృతి లేదు. ఈ సత్యమునే పరమాత్మ ఈ శ్లోకంలో వివరించుచున్నారు. అజ్ఞానానికి వశమైన జీవుడి దృష్టి ఈ వర్తమాన జన్మకే పరిమితమై ఉండును. వాస్తవంగా ప్రతి జీవికి కోట్ల కొలది జన్మలు గడిచిపోయాయి. ఆత్మజ్ఞానముచే కర్మబంధము నశింపనిచో అతడు ఇంకనూ ఎన్నో జన్మలెత్తవలసి ఉంది. పుణ్యము కొద్దీ ఇప్పుడు సర్వోత్తమ మగు మానవ జన్మ లభించినది. మోక్షమునకు సోపానము వంటిది ఈ మానవ జన్మ. మానవ జన్మను పొంది తన ఆత్మను తెలుసుకునే ప్రయత్నం చేసి జన్మ సార్థకం చేసుకోవాలి. అలా కాక విషయభోగములందు మునిగి ఫలితంగా ఇంకా అనేక జన్మలందు యాతన అనుభవించువాడు నిజంగా దౌర్భాగ్యుడే అగును. తల్లి గర్భమున ఉన్నప్పుడు శిశువుకి ఏడవ నెలలో పరమాత్మ క్షణకాలం దివ్య దృష్టి ఇస్తాడంట. అప్పుడు అతడు తన పూర్వపు జన్మలన్నింటినీ చూచి భయపడి భగవంతుని కరుణ కొరకు జన్మరాహిత్యమునకై ఈ జీవితంలో అన్ని ప్రయత్నాలు చేస్తానని వాగ్దానం చేస్తాడు. కానీ గర్భం నుండి బయటపడగానే అంతా మర్చిపోతాడు. అది ఏ మాయ. ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, తాన్యహం వేద సర్వాణి అంటే నాకు సర్వం తెలుసు, నేను సర్వజ్ఞుడని, నీవు అల్పజ్ఞుడవి, కాబట్టి నీకు తెలిసింది చాలా తక్కువ. నీకు ఎన్ని జన్మలు వెళ్ళాయి అనేది నీకు తెలియదు, కానీ నాకు తెలుసు. జీవుడు అల్పజ్ఞుడు కాబట్టి అతని జ్ఞానం పరిమితంగా ఉంటుంది. పరమాత్మ సర్వజ్ఞుడు కాబట్టి అతని జ్ఞానం విశేషంగా ఉంటుంది. పరమాత్మకు అన్నీ తెలుసు, జీవుడికి కొన్నే తెలుసు. ఈ రకమైన భేదము వలన నీకు ఈ సందేహం వచ్చింది.
తన జన్మకు మిగతా వారి జన్మలకు గల భేదమును తెలుపుటకై తన జన్మ రహస్యమును పరమాత్మ పై శ్లోకంలో చెప్పబోచున్నారు. హరి ఓం తత్సత్.